మణిద్వీపానికి మహానిధులు పంచభూతములు బంధమాన్యాలు ప్రవాళసాలం నవరత్నాలు మడల వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు ఉత్తములేని దేవీ సేనలు నాట్యాలు సంగీతాలు పదార్థాలు సుషాలు మణిద్వీపానికి మహానిధులు. లోకాలన్నిటిపైన లోకమను లోకము కలదు. సర్వలోకమే ఈ మణిద్వీపం. సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. చింతామణి మందిరమందు పంచభూనల పంచమమైన మణిదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. ఆభరణాలు సౌందర్యముగా ఆగిపడుతుంది మణిద్వీపములో. దేవతను నిత్యము కొలచి సర్పించి అర్చించినతో సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతనములు కట్టిన వారు మణిద్వీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదల తులతూగేరు. సిద్ధమేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట సమకూర్చుటకై. సురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సూర్యనుముప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం శ్రావణదలింగం పరమపదం సకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. ప్రసేవితలింగం భావైర్భక్షితిరేవ చ లింగం పదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా చితమోదతే. Thank you.
అక్కడ ఇంటికి వచ్చేస్తాను. వచ్చి దీపాలు ఇస్తారు.
సర్వకామదామయ కామదాని పడే జననీ మనసే నీవసమై స్మరణే నీవనమై నీ స్మసమై స్మరణే జీ మంగళహారతి అందాలోలి.